లక్ష్మి, లక్ష్మి,
ఆ బాపు,
ఏడవకురా, మేము లేమారా? ఏడవకు, ఏడవకు, మేము ఉన్నాం కదా.
అందరు మంచిగా రాయే బాపు.
మంచిగా ఉన్నారా?
తమ్ముడు వస్తాను రాలేదే?
వస్తాడు వాడు, వెనక వస్తుండు.
అవును
మొన్న హైదరాబాద్ పోయినావు కదా బిడ్డ, అల్లుడు కలిసిండా? మంచిగా ఉన్నాడా?
కలిసిండే బాపు, మంచిగానే ఉన్నాడు.
మరి ఏం పని చేస్తున్నాడా బిడ్డ?
యూట్యూబ్ ఛానల్ నడిపిస్తుండటనే,
ఏం ఛానలు ఏమో.
సినిమా కూడా తీస్తుండటనే.
ఈ సినిమాలు సినిమాలు అని మన బతుకు గింత దూరం చేసింది.
అక్క
ఇప్పుడే వస్తున్నావారా?
ఇప్పుడే వస్తున్నా అక్క.
మంచిగున్నావా?
మంచిగున్నా అక్క.
మరదలు ఇట్లా మంచిగా ఉందా?
అందరు మంచిగా అక్క.
కూర్చోరా తమ్ముడు, కుర్చీ తీసుకొస్తా.
సరే అక్క.
ఏమైందిరా గింత లేట్ అయింది?
దారిలో వస్తుంటే దోస్తులు కలిసి ఉండే బాపు, వానితో మాట్లాడొచ్చు ఒక లేట్. అక్క మొన్న హైదరాబాద్ పోయిన వాడా అక్క, బాగా వస్తానాడా?
పోయినారా? ఇప్పుడు ఏడొచ్చేటట్టున్నారా? వస్తే అప్పులోళ్ళు బతకనిస్తారా బావను?
ఎంత అప్పు చేసిండు, ఎవరెవరి దగ్గర ఎంత అప్పు ఉన్నది?
ఏం చెప్పలేదే నాయన, ఎవరి దగ్గర తీసుకున్నాడో చెప్పలేదు, ఏం తప్పు చేసిండో కూడా నాకు చెప్పలేదే.
కనీసం భార్యకు చెప్పకుండా అప్పులు చేస్తే వాళ్ళు ఇచ్చేటోడు కూడా ఆయనకి ఇచ్చిరి, నిన్ను అడగబట్టిరి. మరి ఇప్పుడు నీకు అడిగి వాళ్ళు ఇచ్చిరా?
అట్లా అంటే ఏమంటారే, అడిగి ఇచ్చినావా అని అంటే?
ఏమంటారంటే నిన్ను బాధ పెట్టద్దు కదా.
ఇక బాధ పెట్టద్దంటే కట్టుకున్న పెళ్ళని కాబట్టి ఇయ్యాలని అంటుర్రే.
ఇక నువ్వు ఇక ఇటు చెప్పుకోలేక మాకు చెప్పుకోలేక నీ మనసులో నువ్వే కుమిలి కుమిలి అదవుతున్నావు.
ఏం చేయాలనే, మొన్న మల్లేష్ అన్న వచ్చిండు, ఇంటికి వచ్చి ఇజ్జత్ అంతా తీసిపోయిండు.
మల్లేశన్ మల్లేశన్ నన్ను అడగద్దా?
కులంలోకి పిలిపిస్తాను అన్నాడు.
నన్ను అడిగిచ్చినావా మల్లేశన్న అని?
అడగద్దా అని కూడా అంటే ఏమంటారే, పెళ్ళాము మీ ఇంటి సంగతి మీకు తెలియదా అని అంటారు.
నాకు చెప్పాడు, అడకపోన్రి అని చెప్పాలి.
ఏమని చెప్పాలని, హైదరాబాద్ పోయినప్పుడు అడిగిన, అడిగితే ఏమన్నాడు, పదేళ్ళు దుబాయ్ పోయినా అనుకో అప్పులన్నీ తీరినాకనే ఇంటికి వస్తానే అని అన్నాడు. ఇంకేం చేయాలో చెప్పాను ఆయన.
అప్పులు తీరేదాకా రాడట్నా?
రాడటనే.
ఏం చేస్తున్నాడు అక్క బావాడా?
యూట్యూబ్ ఛానల్ నడిపిస్తున్నట్టురా, సినిమా కూడా తీస్తుండట.
ఏం సినిమా అక్క?
ముదిరాజ్ అటరా.
ముదిరాజా? ఇక్కడ అప్పులు ఇక్కడనే పెట్టిండు, అక్కడ పోయి సినిమాలు చేస్తుండా? గన్ని పైసలు ఉన్నాయా అక్క బావ దగ్గర?
పైసలు కాదురా, మన ముదిరాజులు అందరు కలిసి మన ముదిరాజ్ దాని మీద ఒక సినిమా తీయమన్నారట బావని. అందరు తలా ఇంత సహాయం చేస్తున్నారట్రా.
చేసిండ్రట్నా?
ఆగురా, ఇంకేమైంది బిడ్డ?
కిందనో మీదనో పడి సినిమా అయితే తీసిండ్రే. సినిమా ఒక్కటి రిలీజ్ అవ్వడం ఉన్నది.
మరి ఎందుకు ఆగిందట?
ఇంకా కొన్ని పైసలు కావాలన్నట్రా, అందుకే ఆగిందట.
బిడ్డ ఒక సినిమా తీసిండు, అది రిలీజ్ అయింది. ఆ పైసలు ఏం చేసిండు? ఇల్లంట మొదలు పెట్టిండు, అది కోసం ముట్టలేదు. మళ్ళా సినిమా తీసిండు, అది రిలీజ్ కాలేదు. మళ్ళొక సినిమా చేసిండు, అది రిలీజ్ కాలేదు. భూమి అమ్మిండు, ఆ పైసలు ఏం చేసిండు? ఈ ఇప్పుడు మళ్ళా సినిమా రిలీజ్ కావాలంటే అప్పే ఇయ్యాలి. మీ బతుకులు ఎట్లా మారాలి?
మరి సినిమా రిలీజ్ అయ్యేదాకా రాడాటనా అక్క?
ఇక సినిమాలు వదిలిపెట్టాడట నా బిడ్డ. బంగారం వసటి నౌకరీ వదిలిపెట్టుకునే. ఇప్పుడు ఏ ఎమ్మెల్యే దగ్గరికి పోయి ఏ కాంట్రాక్టు తీసుకున్నా కానీ బంగారం వాళ్ళే బతుకుదురు. మేమేమో చెప్పమైతిమి, నువ్వు చెప్పవైతివి.
మరి ఎందుకు ఆగిందట?
ఇంకా నాలుగైదు లక్షలు కావాలన్నట్రా. ఎవరెవరిని కలవాలనో వాళ్ళని కలిసి ఇంకా రెండు నెలలలోపు సినిమా రిలీజ్ చేసుకుంటాడట.
ఏం సినిమాలో ఏం రిలీజో, ఆయనకి ఇక సినిమాల పిచ్చి మారడాటనా?
ఆగురా, ఆయన సినిమాల గురించి తెలియదు అందామంటే మొదటి సినిమా రిలీజ్ చేయించుకునే ఆయన గ్రాచారం ఏందో కానీ రెండో సినిమా అయిపోయింది, మూడో సినిమా అయిపోయింది. ఈ సినిమా రిలీజ్ చేయించుకుంటా అంటుండు, ఓ రెండు నెలల వరకు చేయించుకుంటా అంటుండు. ఆ రిలీజ్ అయితే అలా బతుకులు మారుతాయి. మనం ఏమన్నా ఎత్తుకునేటోళ్ళమా?
వదినా, వదినా, అగో అంకుల్, మీరెప్పుడు వచ్చారు?
ఇంతకుముందే వచ్చినాంరా.
బాగున్నారా?
బాగున్నా.
అయ్యో, మీరేదో మాట్లాడుకుంటున్నట్టున్నారు కదా. సరే వదినా, నేను మళ్ళీ వస్తా మరి.
ఏ లేదురా, కూర్చో.
ఏం లేదురా, అన్న గురించే మాట్లాడుకుంటున్నాం.
అసలు ఒకప్పుడు ఎంత మంచిగా ఉండేటోళ్ళు, ఇప్పుడు ఎట్లా అయిపోయారు వదిన?
ఒకప్పుడు ఊరందరి పంచాది ఆయన చెప్పేటోడు, ఇప్పుడు ఊరందరూ ఆయన పంచాది వినవలసి వస్తుంది.
ఇది అసలు దేవుని కొంటితనమో మనిషి కొంటితనమో ఎక్కడ నన్ను చూపెట్టపోయారు అంకుల్.
ఏమోరా, ఈ సిక్కులన్నీ మాకు తెలివయి, మేము చూసిన వాళ్ళం కాదు. ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా ఉంటే చెప్పురా, పోతాం.
అదే వదిన, పోషమ్మ గుడి దగ్గర ఒక ఆమెకి దేవుడు వస్తుంది చూడు, మరి ఆమె దగ్గరకు పోదామా? మంచిగా చెప్తుంది అంకుల్ ఆమె.
సరేరా పోదాం. రాజు, ఇదేదో తెలుసుకొని పోదాంరా, ఈడిదాకా వచ్చినాం కదా, పోదాం బిడ్డ.
సరే బాబు.
పోయేద్దాం.
నాకు అందరు కలిసి ఎటో పోతారు కదా.
మీ దగ్గరికి అక్క, మీతోని కొంచెం పని పడ్డది.
అవునా, సరే లోపల రారు. చెప్పే బాపు.
చెల్లె పరిస్థితి బాగలేదురా, వాళ్ళ గాసారం పోయిందో కొంచెం మంచి చెడో తెలుసుకోవాలి, కొంచెం దేవుణ్ణి కూర్చో.
సరేనే బాపు, మీరు ఈడ కూర్చోరి, నేను లోపలికి పోయాను.
సరేనా? సరే పోయిరా.
నా తల్లి శంకరుడా, పదివేలు నీకు, నా తల్లి పార్వతి పదివేలు నీకు. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎన్ని సిక్కులు ఉన్నాయిరా మీకు.
తల్లి, ఆ సిక్కులేదో మాకు తెలియదు, ఆ సిక్కులు మీరే బయట పెట్టాలి తల్లి. సిక్కులు తెలియకనే మీ దగ్గరికి వచ్చినాం.
ఇన్ని రోజులు గుర్తొచ్చినారా నేను? ఇన్ని రోజులు ఏడవేరా మీరు?
నవ్వకుండ్రి, మానవులకు నవ్వుడే కా మా బతుకు, దేవుళ్ళకు నవ్వుడే బతుకే మాది. మా బాధలు తెలుపుకోవడానికే మీ దగ్గరికి వచ్చినాం తల్లి. మా బాధ ఏందో చెప్పుండ్రి
ఏం బాధ వచ్చిందిరా మీకు? తింటలేరా ఉంటలేరా?
తల్లి. బాంచనం తిండి తింటే అయిపోద్దా తల్లి? మేము ఒక్కరికొక్కరం చెట్టుకొక్కరం పుట్టకొక్కరం అన్నట్టు అయినాం తల్లి. మా బాధ ఉంటేనే కదా మీ దగ్గరికి వచ్చింది తల్లి.
నన్ను మర్చిపోయింది కదరా.
నిన్ను మరవలేదు తల్లి, మాకు ఏదన్నా ఉంటే చెప్పుండ్రి తల్లి. నీ చూపు లేకపోతే మేము బతకలేము. బాంచన్ మా మీద కన్ను ఉంచాలి, మీ కన్ను లేకపోతే మేము బతకలేము
తల్లి బాంచన్, మా బతుకులు ఇట్లయినాయి తల్లి. ముందట ముచ్చట పెడుతురు, వెనక ఎక్కిరిస్తురు తల్లి.
తల్లి. చూడుండ్రి ఆ లాగని చూడుండ్రి తల్లి, ఎట్లయిపోయింది కొద్దిగా చూడుండ్రి తల్లి. ఒకరికొకరు కలవకుంటున్నారు తల్లి. ఏదన్నా మీరే కొద్దిగా కన్ను పెట్టాలా తల్లి. తల్లి నీ బాంచన్ ఏదన్నా ఉంటే చెప్పుర్రి తల్లి.
నేను చెప్పు తింటారా మీరు?
తల్లి.
వినటానికే కదా మీ దగ్గరికి వచ్చింది. మా తప్పులేమన్నా ఉంటే చెప్పుర్రు తల్లి. మీరేం చెప్తే కదా చెప్తాం తల్లి. మా మీద కోపానికి రాకూడదు తల్లి. ఎట్లయింది తల్లి వాళ్ళు, వాళ్ళ బతికేంది, వాళ్ళ కథ ఏంది జర చూడాలా తల్లి.
నీ బాధ ఏందో చెప్పురా.
తల్లి బాధ చెప్పుకుంటానికి వచ్చిన బాధనే చెప్తా తల్లి. నా అల్లుడు సినిమాలని మొదలు పెట్టిండు తల్లి. సినిమాలు తీస్తే ఆ సినిమా మొదలు ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ పైసలు ఎక్కడ పోయినాయో ఏం కథనో తల్లి. ఇల్లు మొదలు పెట్టుకున్నాడు, ఇల్లు సగంనే అయిపోయింది తల్లి. ఆయనే దేశ సంచారం పట్టిండు తల్లి. నా బిడ్డ ఒక్కటి ఇంటికాడ ఉంటుంది, అప్పులోళ్ళు బాధిస్తురు తల్లి. గదే బాధ తల్లి, నా బాధ తీర్చు తల్లి.
నేను చెప్పింది చేస్తాను, నాకు మాట ఇస్తావురా నువ్వు?
చేస్తాం తల్లి, ఏం చేయి మాట ఇత్త తల్లి, ఇత్త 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 మాట ఇత్త
ఎన్ని రోజులు అయ్యరా ఇంట్లో పూజ కట్టక, ఇలా ఆపద వచ్చిందా నచ్చినావురా. నేను నీకున్నా అని నీకు అభయమిస్తాన పోరా.
తల్లి ఇట్లా ఏమంటావు తల్లి? మా అత్తయ్య చచ్చిపోయి సంవత్సరం కూడా కాలేదు ఇంకా. ఇంకా రెండు నెలలు అయితే సంవత్సరం అవుతుంది తల్లి. తర్వాత ఇల్లంతా శుద్ధి చేసుకొని నీకు పూజ ఏమంటే చేస్తాం కానీ నా ఒక్కదానితో కాదు కదా తల్లి. మరి
చేతనాని నాకు మాట ఇయ్యుర్రే
ఇస్తాం తల్లి, ఇస్తాము.
ఇస్తాం తల్లి,
అని ఎట్లా రప్పియాలో నేను అట్లా రప్పిస్తా.
రప్పింది తల్లి, చేసుకుంటాము. నేను నిలబడి చేస్తా తల్లి. వాళ్ళు నా బిడ్డ అల్లుడు మంచిగా కలిసి వాళ్ళు మంచిగా బతికితే నేను నిలబడి చేస్తా తల్లి.
నేను తప్పకుండా నీ మాట ఇస్తానరా,
సరే తల్లి.
నేను ఖచ్చితంగా అన్ని రప్పిస్తారా.
తల్లి మీరు రప్పిస్తారు, మేము చేస్తాం. కానీ ఆయన ఏదో పని అనుకుంటుండు, మరి అవుతుందా కాదా?
మీరు చేసేది మీరు చెయ్యుర్రా, నేను చేసేది నేను చేస్తా అని అరకాలు ముళ్ళు నాటనిగేరా నేను.
తల్లి, గంతే గంతే, మాకు గదే కావాలా తల్లి.